Hi friends, welcome to the golden Clove. ఈ ఛానల్లో డైలీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి vlog అనేది ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇదైతే ముందు రోజు సాయంత్రం అనమాట. దోశ పిండికి పప్పు నానబెడుతూ ఉన్నాను. నేను ఇంట్లో దోశని ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఆల్రెడీ మీతో షేర్ చేసుకోవడం జరిగింది. కానీ కమ్మనైన అట్లు పల్లెటూరు స్టైల్లో పొయ్యి మీద వేసి అమ్ముతూ ఉంటారు చూడండి, ఆ అట్లు కోసం నేను ఇక్కడ పిండి నానబెడుతున్నాను. మనం మామూలుగా అయితే పచ్చెనగపప్పు వేసుకుంటాం కదా, ఈ అట్లకైతే పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న పిండి కదా ఎక్కువ రోజులు నిలవ ఉండదు, అందుకని తక్కువ క్వాంటిటీలోనే నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళు అయితే అరకప్పు పెసరపప్పు, ఒక కప్పు అటుకులు, సేమ్ అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు బియ్యం. ఈ బియ్యాన్ని నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే ఈ అట్లుకి చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం పుల్లగా ఉండి అట్లు పల్లెటూరులో వేస్తారు కదా, ఆ రెసిపీ అనమాట ఇది. అలాగే దీంట్లోకి కొంచెం మెంతులు మెంతులు వేసిన తర్వాత శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఈ పప్పుని కనీసం ఏడు గంటలు లేదా ఎనిమిది గంటలు నాననివ్వాలి. అప్పుడు మనకి అట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇంక ఇక్కడ మంచినీళ్ళు పోసేసి ఎనిమిది గంటల పాటు మూత పెట్టి వదిలేస్తున్నాను. నాకు ఏదైనా కానీ దోశ అనే కన్నా కూడా అట్లు అనేవి చాలా కమ్మగా అనిపిస్తుందండి. ఇంట్లో అందరం కూడా అట్లనే అంటూ ఉంటాము. దీంతో కావాలి అనుకుంటే క్రిస్పీ దోశను కూడా వేసుకోవచ్చు. ఎనిమిది గంటల తర్వాత చూస్తే పప్పు చూసారు కదా, చక్కగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన పప్పుని మీకు కావాలి అనుకుంటే ఇంకొకసారి కడుక్కోవచ్చు. నేనైతే మంచినీళ్ళు పోసి నానబెట్టాను కదా, ఇంకా అందుకని కడగట్లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుని ఫస్ట్ సగం మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోకి ఏ కప్పుతోటైతే మనం మెజర్ చేసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు పెరుగు, పుల్లటి పెరుగైనా కమ్మగా ఉన్న పెరుగైనా పర్వాలేదు. అలాగే అర టీ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదు. చూసారు కదా, ఇలా టచ్ చేసి చూస్తే కూడా ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు అనమాట. బాగా మెత్తగా ఉండాలి. ఆ విధంగా రుబ్బుకుంటేనే మనకి అట్లు స్పాంజ్ లాగా వస్తాయి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఈ పిండిని ఒక డబ్బాలో వేసుకొని మిగతా పిండి అంతా కూడా ఇలానే రుబ్బుకుని రెండింటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ రుబ్బుకున్న దాంట్లో పెరుగు పంచదార వేసున్నాం కదా, సెకండ్ బ్యాచ్లో వచ్చేసి మామూలుగా పప్పు మాత్రమే వేసి రుబ్బుతాం కదా, అందుకని రెండింటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి కూడా చక్కగా పులుస్తుంది, అలాగే పొంగుతుందనమాట.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఓవర్ నైట్ వదిలేస్తానండి. ఈ పిండితోటి ఇంకా చాలా రెసిపీస్ చేయొచ్చు, నేను ముందు ముందు చెప్తాను. సేమ్ ఇదే బ్యాటర్తో రకరకాల రెసిపీస్ని కూడా చేయొచ్చు అనమాట. ఇంకా నిన్న సాయంత్రం పప్పు కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మొక్కల కోసం అని చెప్పి డబ్బాలో స్టోర్ చేస్తాను. వన్ డే పులియబెట్టి తర్వాత మొక్కలకి ఇచ్చేస్తాను. ఇంక ఇక్కడ చిక్కుడు పాదు చూపిస్తాను, నేను ఒక వీడియోలో చెప్పాను కదండి. ఇది చాలా లేట్గా పెట్టాను. ఎందుకు లేట్గా పెట్టానంటే నా దగ్గర విత్తనాలు లేవు. ఆల్రెడీ ఉన్న విత్తనాలు అవి జర్మినేట్ అవ్వట్లేదు అనమాట, అంటే రాలేదు మొలకలు. అందుకని చెప్పి వేరొకరు చిక్కుడుకాయలు ఇస్తే ఆ చిక్కుడుకాయ నుంచి ఒక గింజ తీసి పెట్టాను. అది కూడా నేను పెట్టింది జనవరిలో పెట్టాను అనమాట. జనవరి అంటే ఇది ఫిబ్రవరి, వన్ మంత్ అవుతుంది ఇది పెట్టి. ఇది ఈ టైంలో పెట్టుకున్నా కూడా కాయలు వస్తాయి. ఎందుకంటే ఇది మార్కెట్లో మనకి పర్పుల్ కలర్ చిక్కుడు వస్తుంది చూడండి, నాటు చిక్కుడు అని, ఆ చిక్కుడు అనమాట. దీని తీగ పువ్వులు కూడా సేమ్ అదే కలర్లో ఉంటాయి, పర్పుల్ కలర్లో. ఇది కాస్త లేటుగా పెట్టినా కూడా మనకి ఏప్రిల్ వరకు కూడా కాయలు వస్తాయి. అందుకని పెట్టాను. కానీ ఎంతవరకు వస్తుంది అనేది తెలియదు, ఎందుకంటే ఈసారి నేను పెట్టింది ఒక డ్రమ్లో పెట్టాను అనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పిండి అయితే చూసారు కదా చక్కగా పులిసింది. అయితే నేను ఈ పిండిని ఉప్పు కలపడం ఇవన్నీ చూపించాలని అనుకున్నాను. కాకపోతే మా పాప ఏంటంటే తను దోశలు వేస్తానని చెప్పి పిండిని మొత్తం ఒకేసారి కలిపేసింది అనమాట గరిటతో. అందుకని చెప్పి పిండి ఇలా ఉంది. కానీ పిండి అయితే మాత్రం చాలా బాగా పొంగింది. అలాగే అట్లు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా దోశ పెనం బాగా ఎర్రగా కాలిన తర్వాత కొంచెం నూనె రాసుకొని టిష్యూతో క్లీన్ చేసేసి అట్లు వేసేసుకోవడమే. మనకి చూడండి పల్లెటూరులో రోడ్డు సైడ్ కర్రల పొయ్యి మీద అట్లు వేసిస్తూ ఉంటారు కదా, అలా వేడి వేడిగా సర్వ్ చేస్తూ ఉంటారు చూడండి, సేమ్ అవే అట్లు అనమాట. ఎన్ని తింటాము అనేది లెక్క కూడా ఉండదు, అంత స్పీడ్గా వెళ్ళిపోతాయి ఈ అట్లు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ అట్లతోటి చట్నీ కానీ లేకపోతే ఏదైనా నాన్ వెజ్ కర్రీ కానీ ఏదైనా కూడా బాగుంటుంది. కానీ నేను ఈరోజైతే పొటాటో కర్రీ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ అనమాట ఆ పొటాటో కర్రీ అనేది. కొంచెం సూప్ లాగా ఉంటుంది ఇగోండి, ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఇది చూడటానికి కూడా బాగుంటుంది అనమాట. అందుకని ఇది ప్రిపేర్ చేశాను. దీంతో అయితే ఎన్నట్లు తింటామో కూడా తెలియదు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేస్తారు కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా టిఫిన్ అయిపోయి కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఓవర్లాక్ మిషన్ థ్రెడ్ కంప్లీట్గా పోయిందంటే చాలా హెడేక్ కదండి. లోపల ఒక చిన్న హోల్తో ఒక ఉక్లాగా ఉంటుందన్నమాట, అంటే నట్లానే ఉంటుంది అది ఉండడానికి, కాకపోతే సైడ్ నుంచి తగిలించవచ్చు. దాంట్లోంచి థ్రెడ్ వస్తేనే మనకి స్టిచ్ అనేది బాగా వస్తుంది. జస్ట్ అది మిస్ అయిందంటే కనుక చాలా కష్టపడాల్సి ఉంటుంది పెట్టడానికి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, మీరు ఒకవేళ టైలర్స్ అయ్యండి ఓవర్లాక్ మిషను కుట్టేవాళ్ళు అయితే మీకు తెలుస్తుంది. ఈ థ్రెడ్ ఒక్కసారి పోయింది అంటే దీన్ని పెట్టడం చాలా కష్టం. అందుకని వీలైనంత వరకు దారపరీలు అయిపో వచ్చింది అనుకున్నప్పుడు వెంట వెంటనే మార్చేసుకుంటూ ఉంటారు. కానీ ఈసారి నేను చూడలేదన్నమాట. చూడకపోయేసరికి మొత్తం థ్రెడ్ అంతా అయిపోయింది. మళ్ళీ కొత్త థ్రెడ్ పెట్టి అంతా ఎక్కించాను.
ఇంకా థ్రెడ్ అంతా ఎక్కించిన తర్వాత ఇంక మనకు కొన్ని ఓవర్లాక్ చేసే ఉంటే వాటన్నిటిని కూడా ఓవర్లాక్ చేసుకొని, అలాగే ఫాల్ ఒకటి ఆరబెట్టి పెట్టాను. నేను ఫాల్ని ఎలా ఫోల్డ్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. అది చాలా ఈజీ అనమాట. ఇంకా ఇటు చూసారు కదా ఓవర్లాక్ ఎంత నీట్గా వచ్చిందో. థ్రెడ్ ఎప్పుడైతే మనం అన్ని వైపులా కరెక్ట్గా ఎక్కిస్తామో అప్పుడే మనకి ఓవర్లాక్ థ్రెడ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, డీటెయిల్గా ఒక వీడియో చేస్తాను ఓవర్లాక్ థ్రెడ్ గురించి. ఇంక ఇక్కడ ఫాల్ ఒకటి వాష్ చేసి పెట్టాను. మనం జనరల్గా అయితే ఫాల్ వాష్ చేసిన తర్వాత ఇలా అనుకొని వేసేస్తాం కదండి. అలా కాకుండా అస్సలు ఎక్కడ కూడా నుడత అనేది లేకుండా నేను ఎలా ఫోల్డ్ చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒకసారి లాగినట్టు చేస్తాం అనుకోండి, ఎక్కడా కూడా క్రాస్ అనేది రాదు. ఇలా వచ్చిన తర్వాత మన దగ్గర దారపు రీల్ ఉంటుంది కదా, కొంచెం అయిపోవచ్చిన రీల్ అయినా పర్వాలేదు, ఎంటీ అయినా పర్వాలేదు. దాన్ని తీసుకొని జస్ట్ ఇలా టైట్గా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకోవడం వల్ల మనకి ఇస్త్రీతో పని ఉండదు. అలాగే ఫాల్ అనేది ఎక్కడ నుడత లేకుండా సమానంగా వస్తుంది. మనం వేసుకునేటప్పుడు కూడా ఫాల్ని ఈజీగా వేయచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫాల్ ఏవైతే అవసరమో అవన్నీ కూడా మనం చిటికలో ఎన్ని శారీస్కైనా కానీ చాలా సింపుల్గా ఫాల్ అనేది వేసుకోవచ్చు. నేను వీడియోలో కొంచెం లూజ్గా రోల్ చేసి చూపించాను, కానీ ఇంకొంచెం టైట్గా రోల్ చేసుకోవాలి. అప్పుడు ఎక్కడ కూడా నుడత అనేది లేకుండా మనం ఇస్త్రీ చేసినప్పుడు ఫాల్ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది టైలర్స్కి బాగా ఉపయోగపడుతుంది అని అనిపించింది. సరే, నాకు తెలిసిన విషయాన్ని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి చేశానన్నమాట. ఇంక ఇక్కడ ఫాల్స్ అవన్నీ కూడా రెడీ చేసేసుకొని పక్కకు పెట్టేసి ఇంకా మధ్యాహ్నం వంట అనేది మొదలుపెట్టాను. మొన్న ఒక రోజు బ్రెడ్ రెసిపీ షేర్ చేశాను కదా, అది అలానే ఉందన్నమాట. ఇంకా దాంట్లోకి కర్రీ చేస్తున్నాను. మనం పావు బాజీ చేయాలి అంటే ఇది పావు బాజీకి కావాల్సిన మసాలా ఉంటేనే చేస్తామని అనుకుంటారు కదా, కానీ ఈరోజు నేను చేసిన కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. బ్రెడ్ తోటి చాలా బాగుంటుంది. నేనైతే మిల్ మేకర్తో చేస్తున్నాను, కానీ ఇదే ప్లేస్లో మీరు మటన్ కానీ లేకపోతే పొటాటో కర్రీ కానీ దేనితోటైనా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసాను. అంటే కొంచెం సాల్ట్ నీళ్లు వేసి దాంట్లో మిల్ మేకర్ వేసి పక్కకు పెట్టాను. అది కొంచెం నానేలోపు ఇప్పుడు మసాలాలన్నీ కూడా తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. మనం జనరల్గా ఇంట్లో వాడే మసాలాలతోనే చక్కగా మనం పావు బాజీ మసాలా అనేది చేసుకోవచ్చు. మీకు ఒకవేళ మసాలా మాత్రమే కావాలి అంటే చెప్పండి, ఇంకొకసారి వీడియోలో మసాలా పౌడర్ని షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ప్రస్తుతం పావు బాజీ మసాలా లేదు ఇంట్లో, అందుకని అప్పటికప్పుడు రెడీ చేసి కర్రీ అనేది చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మసాలా దినుసులు వచ్చేసి పావు బాజీ మసాలాకి చెక్క, లవంగం, యాలక్కాయ, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం కాజు. ఇవి చెక్క, లవంగం, యాలక్కాయ అనేది మన ఆప్షన్, ఎంతైనా వేసుకోవచ్చు అనమాట. అంటే మనం తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. వేసుకొని వీటన్నిటిని కూడా ఒక్కసారి వేయించేసుకోవాలి, ఆయిల్ లేకుండా వేయించుకొని వీటిని పౌడర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే పౌడర్ చేసుకోవాలి. ఇంకా అలాగే తాలింపులోకి వచ్చేటప్పటికి మిరియాలు, చెక్క, లవంగం, పెద్ద యాలకులు ఉంటే రెండు వేసాను, ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసి వేసాను.
ఇంకా దీంతో పాటు ముందుగా మిక్సీ చేసి పెట్టిన మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇంకో ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఇంకొక రెండు టమాటాలను వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి కూర అనేది గ్రేవీగా చాలా క్రీమీగా ఉంటుందన్నమాట. టమాటో వేసుకోవడం వల్ల కొంచెం పుల్లగాను ఉంటుంది, అలాగే మనకి గ్రేవీ అనేది ఎక్స్ట్రా గ్రేవీ అనేది వస్తుంది. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేలోపు ముందుగా స్టవ్ మీద ఉల్లిపాయలు పెట్టున్నాను కదా, అవి కొంచెం మగ్గినాయి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్ మేకర్ ఉంది కదా, మిల్ మేకర్లో నీళ్ళు ఏమీ లేకుండా మిల్ మేకర్ మాత్రమే వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి వేగనివ్వాలి. నేనైతే నీళ్ళల్లోంచి తీసి ఏమి నీళ్ళు అయితే పిండలేదండి, డైరెక్ట్ స్ట్రైనర్లో వేసి ఇంకా అలానే వేసేసాను. దీంట్లో కొంచెం వాటర్ ఉంటాయి, ఆ వాటర్తో మిల్ మేకర్ మగ్గిందనుకోండి, మిల్ మేకర్ అనేది మరీ డ్రైగా కాకుండా కొంచెం జ్యూసీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చాము అంటే మిల్ మేకర్లో ఉన్న నీళ్ళు అనేవి బయటకు వస్తాయి. ఇప్పుడు మరలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా టమాటో పేస్ట్ని చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకోవాలి. ఇది ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ ఎందుకు వేయలేదంటే ముందే వేసామంటే అడుగంటిపోతుంది, ఇప్పుడు వేసామనుకోండి చక్కగా కూరలో కలుస్తుంది. పావు బాజీ చేయాలి అంటే కనుక ఈ కూర కోసం మళ్ళీ రకరకాల మసాలాల్ని బయట నుంచి కొనుక్కొస్తూ ఉంటాం కదా, అలా కొనుక్కొచ్చే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. కర్రీ టేస్ట్ బాగుంటుంది, అలాగే పావు బాజీ మసాలా బయట నుంచి కొనుక్కొచ్చే అవసరం కూడా లేదు. చాలా వరకు బయట దొరికే వాటన్నిటిలోనూ కూడా ఎక్కువగా కెమికల్స్ కలుస్తూ ఉంటాయి కదా, అవేమీ లేకుండా ఉండాలి అంటే మన కిచెన్లో ఉన్న వాటితోనే ఈ విధంగా వంట చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా ఉంది కదా ఆ మసాలా పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవచ్చు. కొంతమంది స్పైసీగా తినేటైతే కారం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, కర్రీ రెడ్ కలర్ కనిపించడం కోసం. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే. ఒకసారి దీన్ని కారం ఏమీ మాడకుండా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో దానికి తగ్గట్టుగా నీళ్ళను పోసుకోవడమే. నీళ్లు పోసిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఈ కూర ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు పోసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత చూసారంటే కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి కూర అనేది రెడీ అయిపోయింది అనుకున్నాక ఒకసారి గరిటెతోటి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఇంకొంచెం చిక్కగా అయినా పర్వాలేదు, కానీ ఈరోజు నేను బ్రెడ్తో సర్వ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా పులుసుగా ఉంటేనే బాగుంటుంది, అందుకని చెప్పి ఇలానే దించేస్తున్నాను. ఇంకా చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కసూరి మేతి, అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా ఆమ్చూర్ ఎండు మామిడి పొడి అనమాట. ఇది కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది, అందుకని వేసాను. చూసారు కదా గ్రేవీ అనేది ఏ విధంగా ఉందో.
ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు ఈ కూరని చపాతీకి కానీ, రోటీకి కానీ, నాన్కి, రైస్కి దేనికైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఏదైనా వంటని ఎంత బాగా చేయాలి అన్నా మన చేతుల్లోనే ఉంటుంది. ఏది కూడా బయట నుంచి కొనుక్కొచ్చే అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. చూసారు కదా కూరని. ఇంకా ఈ కూరతోనే ఈరోజు బ్రెడ్ని సర్వ్ చేస్తున్నారనమాట. అలాగే పావు బ్రెడ్ని ఎలా రెడీ చేయాలి అనేది ఆల్రెడీ వీడియో షేర్ చేస్తున్నాము, ఒకసారి ఆ వీడియోని చూడండి. ఒకవేళ ఆ వీడియో కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో అనేది వస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా బ్రెడ్ అనేది ఉందో. చాలా ఈజీగా ఈ బ్రెడ్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేంటి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాము. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళా కలుస్తాము. Thank you for watching.